కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అందరి దృష్టి మద్యంపైనే ఉంది. ప్రభుత్వానికి కానీ లేదా వ్యాపారులకు అత్యధిక ఆదాయం తెచ్చేది మద్యం, దాని తరువాత ఇసుక. ఈ రెండింటిలో స్థానం కోసం మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు వారి హవా సాగిస్తారు. గత ప్రభుత్వ హయాంలో మద్యం ప్రభుత్వమే అమ్మకాలు జరపడంతో దాదాపు మద్యం వ్యాపారులే లేకుండా పోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత సీఎం చంద్రబాబు నాయుడు పాత మద్యం పాలసీ తీసుకురావడంతో వ్యాపారులందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ మధ్య జరిగిన లాటరీ పద్ధతిలో వ్యాపారాలు సాగుతున్నాయి. ఇక్కడ మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే గీత కార్మికులకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పించడం, వారికి ప్రత్యేక రాయితీలతో రిజర్వేషన్ ప్రకారం షాపులు కేటాయించడం. దీనికి నోటిఫికేషన్ విడుదల చేయడంతో గీత కార్మికులు మళ్లీ మద్యం వ్యాపారంలోకి వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వీరికి కేటాయించే షాపుల విధి విధానాలేమిటో చూద్దాం. కళ్ళు గీసి బతికే కార్మికులు చాలా వరకు తగ్గారు. గతంలో వీరిలోనే ఎక్కువ మంది మద్యం వ్యాపారులుగా ఉండేవారు. ఈత, తాటి చెట్లు బాగా తగ్గాయి. రాయలసీమ ప్రాంతంలో కళ్ళు కావాలంటే కల్తీ కల్లే దిక్కని స్థానికులు చెబుతున్నారు. ఇక గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, కోస్తా తీరంలోని కొందరు కల్లుగీత కార్మికులు వృత్తిని బాగా తగ్గించారు. వారి పిల్లలు బాగా చదువుకోవటం, విదేశాల్లో సైతం ఉద్యోగాలు చేస్తుండటంతో కళ్ళు గీయటం చాలామంది మానేశారు. అయితే మద్యం వ్యాపారంలో గౌడ్స్ ఎక్కువగా ఉంటూ వచ్చారు. తీర ప్రాంతాల్లో బడా బాబుల చేతుల్లోనే మద్యం వ్యాపారం ఉంది. గత ప్రభుత్వం విధానాలతో మద్యం వ్యాపారులు వేరే రాష్ట్రాలను వెతుక్కుంటూ పోయారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రైవేటు వారికి మద్యం దుకాణాలు ఇవ్వాలని గత ప్రభుత్వ పాలసీని మార్చారు. డిపాజిట్లు సేకరించి లాటరీ ద్వారా మద్యం దుకాణాలు కేటాయించారు. అయితే మద్యం వ్యాపారంలో ఎప్పటినుంచో ఉంటున్న కల్లుగీత సామాజిక వర్గాల వారికి తప్పనిసరిగా రిజర్వేషన్ కల్పించాలనే ఆలోచనకు వచ్చారు. అందుకే 335 షాపులు గీత పనివారులకు రిజర్వ్ చేశారు. కొద్ది నెలలు ఆగిన తరువాత మంగళవారం గీత కార్మికుల కోసం రిజర్వ్ చేసిన షాపులకు నోటిఫికేషన్ ఇచ్చారు. దరఖాస్తుల డిపాజిట్లు కూడా తగ్గించారు. మొత్తం కల్లుగీత సామాజిక వర్గాల్లో 10 ఉపకులాలు ఉన్నట్లు తేల్చారు. శెట్టి బలిజలకు 79, గౌడకు 78, ఈడిగ 67, గౌడ్ 59, యాత 15, శ్రీశయన 14, గాండ్ల 9, సెగిడి 8, గామల్ల 5, కలాలి కులానికి ఒక షాపు వంతున కేటాయించారు. వీరికి ఏడాదిన్నర కాలం పాటు షాపులు నిర్వహించుకునేందుకు అవకాశం ఉంది. 2026 సెప్టెంబర్ 30 వరకు లైసెన్సులుంటాయి. విషయం ఏమిటంటే సంపాదనలో వీరు అందరికంటే ముందుంటారా లేక సిండికేట్లలో కలుస్తారా అనే దానిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది.